ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ సిఎండిఎఫ్ సిపిఎఫ్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. జూన్ నెల తొమ్మిదవ తేదీన వైజాగ్లో కేఏ పాల్ ఆడిటోరియంలో వైజాగ్కు సంబంధించిన pastors, Christians leaders mega conference జరగబోతూ ఉంది. సుమారు మూడు రోజుల ముందే నేను అభినయ దర్శన్ గారు వైజాగ్కు వచ్చేస్తాం. క్రైస్తవులపైన భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడుల గురించి మీకు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు మన తరపున మాట్లాడే వాళ్ళు ఎవరూ లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. బైబిల్ గ్రంథాలు తగలబెట్టినప్పుడైనా, చర్చిలు పడగొడుతున్నప్పుడైనా, క్రైస్తవ స్త్రీలపై అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడైనా, పాస్టర్లను పట్టుకొని కొడుతున్నప్పుడైనా, యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని క్రీస్తు గురించి, పరిశుద్ధ గ్రంథం గురించి అసభ్యంగా మాట్లాడుతున్నప్పుడైనా అడిగే నాదుడు లేకపోవడం మాకు చాలా బాధను కలిగిస్తుంది. రాబోయే రోజుల్లో భారతదేశాన్ని పూర్తిగా హైందవ దేశంగా మారుస్తామని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతిజ్ఞలు దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకి ఆందోళన కలిగిస్తున్నాయి. ఒక్కటే ఎజెండా, క్రైస్తవుల తరఫున అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడడానికి మనకు గొంతులు కావాలి. డినామినేషన్ భేదాలన్నింటినీ పక్కన పెట్టి క్రైస్తవులందరూ కూడా ఒక్కతాటి మీదకి రావాలి. క్రైస్తవ సంఘాలన్నీ ఏకం కావాలి. దానికోసమే క్రైస్తవుల మధ్య యూనిటీ కొరకు ప్రతి జిల్లా కేంద్రంలో మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్సెస్ జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా జూన్ తొమ్మిదవ తేదీన వైజాగ్లో సిఎండిఎఫ్ సిపిఎఫ్ ఆధ్వర్యంలో వైజాగ్ క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ నిర్వహించాలని తలపెట్టడం జరిగింది. దీనికి మీ అందరి సహకారం మాకు కావాలి. మీరందరూ ప్రార్థనాపూర్వకంగా ఆ రోజు జరగబోతున్నటువంటి సభకి, సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జరగబోతున్నటువంటి సభకి, పది గంటల వరకు జరగబోతున్న సభకి తప్పనిసరిగా రండి. మీకు తెలిసిన స్నేహితులకు, మిత్రులకు ఇక్కడ సభ జరుగుతుందన్న విషయాన్ని తెలియజెప్పండి. దాంతోపాటుగా ఈ ఒక్క కాన్ఫరెన్స్కే సుమారు లక్ష రూపాయలు హాల్ కోసం, వాటర్ బాటిల్స్ కోసం, అక్కడ ఉన్నటువంటి సౌండ్ సిస్టమ్ కోసం మేము ఖర్చు పెడుతున్నాం. చాలామంది ఫోన్పే, గూగుల్ పేలు పెడుతున్నారని అసభ్యంగా మాట్లాడుతున్నారు. మా బలాన్ని బట్టి, మా శక్తిని బట్టి ఇన్ని రోజులు మేము చేయగలిగాం. వ్యవస్థ కోసం మేము కొట్లాడుతున్నాం, క్రైస్తవ సమాజం కోసం మేము కొట్లాడుతున్నాం. మీ అందరి సహకారం మాకు తప్పనిసరిగా అవసరం. అనేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. వాళ్ళు ఎవరికి ఏ సాయం చేయరు మీకు తెలుసు. కానీ సహాయం చేసేవాళ్ళు మాట కూడా మాట్లాడకుండా సాయం చేస్తారు. దయచేసి మీరు జరగబోతున్నటువంటి ఈ మెగా కాన్ఫరెన్స్కి వ్యక్తిగతంగా మీ వంతు ఆర్థిక సహకారాన్ని కూడా మాకు పంపించండి. మీరందరూ కూడా కదలరండి. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, పాస్టర్స్, క్రిస్టియన్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము జరుపుతూ ఉన్నాం. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ ప్రార్థనా సహకారంతో పాటు మీ ఆర్థిక సహకారం కూడా మాకు చాలా అవసరమైంది. సహకరించండి. అప్పుడు మాత్రమే రెండు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో మేము ఈ కాన్ఫరెన్స్లు జరపగలుగుతాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సిపిఎఫ్ అలాగే సిఎండిఎఫ్ ప్రేక్షకులందరికీ, లైవ్ వీక్ష వీడియో వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ క్రీస్తు నామం పేరు నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. జూన్ తొమ్మిదవ తారీఖున సాయంకాలం ఆరు గంటలకు వైజాగ్ పట్టణంలో క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. సో వైజాగ్ అండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానించడానికే మేము ఈ రకంగా మీకు మీ ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, సాలూరు, యలమంచలి, అనకాపల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవుడు, క్రైస్తవురాలు కుటుంబ సమేతముగా కదలి రండి. క్రైస్తవుల్లో ఐక్యతను తీసుకురావడానికి మా వంతు మేము కృషి చేస్తున్నాం. క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నప్పుడు మేము గలం విప్పి పోరాడుతున్నాం. మేమే కాదు, మీరు కూడా రావాలి. ఈరోజు అన్ని మతాల్లో ఉన్నటువంటి ఐక్యత క్రైస్తవ మతంలో కరువైపోతుంది, కొదువైపోతుంది. సో ఈ దిశగా మేము పరుగులెడుతున్నాం. క్రైస్తవుల్లో ఐక్యత రావాలి, క్రైస్తవుల ఓట్లన్నీ ఏకం చేయాలి. రానున్న ఎలక్షన్లకు క్రైస్తవుడు ప్రతి నియోజకవర్గంలో కంటెస్ట్ చేయాలి, అసెంబ్లీలో, పార్లమెంట్లో క్రైస్తవుడి కంఠం వినిపించాలి అనే దిశగా మేము ప్రయత్నిస్తున్నాం, మేము పోరాడుతున్నాం, మేము పరిగెడుతున్నాం. కాబట్టి ఈ మీటింగ్స్ గతంలో ఖమ్మం పట్టణంలో, కడప పట్టణంలో, హైదరాబాద్ పట్టణంలో జరిగించాం. ఇప్పుడు వైజాగ్ పట్టణంలో కూడా జూన్ తొమ్మిదవ తారీఖున చేయబోతున్నాం. అలాగే ఇంకా ప్రతి నెల కూడా రెండు రెండు మీటింగ్స్ మేము పెట్టబోతున్నాం. ఒక మీటింగ్కి మాకు అవుతున్న ఖర్చు రెండు లక్షల రూపాయలు. ఇప్పటి వరకు మా సొంత ఖర్చు, అలాగే మా సిపిఎఫ్ అండ్ సిఎండిఎఫ్ మెంబర్స్ ప్రోత్సాహంతో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి మీరు ఎవరైనా మాకు ఫినాన్షియల్గా సపోర్ట్ చేయాలి అనుకుంటే వైజాగ్లో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది నాలుగు రోజులు అజయ్ బాబు గారు అలాగే నేను ఇద్దరం కూడా వైజాగ్లో మీటింగ్కి మూడు రోజుల ముందే వస్తాము. మీరు ఎవరైనా స్పెషల్గా పర్టికులర్గా స్పాన్సర్ చేద్దాం, రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది కదా, మనవంతు మనం వాళ్ళకి సపోర్ట్ చేద్దాము అని ఎవరైనా ప్రేరేపించబడితే రండి, మేమున్న ఆ లొకేషన్ మీకు చెప్తాము. హ్యాపీగా మీరు వచ్చి మమ్మల్ని కలిసి మాతో మాట్లాడి మీరు ఏదైనా మాకు అడ్వైస్ చేయాలనుకుంటే చేసి, మీరు ఏదైనా స్పాన్సర్ చేయాలంటే కూడా మీరు తప్పకుండా మీరు చేయొచ్చు. అలాగే మీకు కింద కనిపిస్తున్నటువంటి అకౌంట్ నెంబర్ లేదా ఫోన్పే నెంబర్కి కూడా మీరు మీరు మీ విలువైనటువంటి ఆఫరింగ్ మీరు స్పాన్సర్ చేయొచ్చు. ఏదేమైనా తప్పకుండా జూన్ తొమ్మిదవ తారీఖున జరగబోతున్నటువంటి Christian mega conference, Vizag Christian mega conference సాయంకాలం ఆరు గంటలకి, జూన్ తొమ్మిదవ తారీఖు సాయంకాలం ఆరు గంటల నుంచి పది గంటల వరకు జరగబోతుంది.
కేఏ పాల్ గారి ఫంక్షన్ హాల్ నందు ఈ యొక్క మీటింగ్ జరుగుతుంది. సెంట్రల్ ఏసీ ఫంక్షన్ హాల్ అది. చక్కటి సంగీతం ఉంటుంది, చక్కటి పాటలు ఉంటాయి, చక్కటి ఆరాధన ఉంటుంది. అజయ్ బాబు గారు అనేక విషయాలు మాట్లాడతారు క్రైస్తవుల ఐక్యత కొరకు, క్రైస్తవులు చైతన్యపరచడానికి. అలాగే నేను కూడా అనేక విషయాలు మాట్లాడతాను. రండి, కలిసి మాట్లాడుకుందాం, ముందుకు వెళ్దాం. ఒక మంచి పోరాటంని మనం పోరాడుతున్నాం. దేవుడు మన పక్షంగా ఎప్పుడూ ఉన్నాడు, ఉంటాడు కూడా. ఇంకోటి ఏంటంటే ప్రాముఖ్యంగా వైజాగ్లో ఉన్నటువంటి లోకల్ పాస్టర్స్ అందరి సపోర్ట్, సహకారం మాకు కావాలి. స్థానిక సంఘ కాపురుల, స్థానిక నాయకుల సపోర్ట్ లేకుండా అజయ్ బాబు గారు కానీ నేను కానీ ఏమి చేయలేం. స్థానిక సపోర్ట్ మాకు కావాలి. ఇప్పటి వరకు మేము ఎవరిని ఇంకా కలవలేదు, మీటింగ్స్ బిజీ స్కెడ్యూల్ వలన. ఖచ్చితంగా ఆరవ తారీఖు మేము వస్తున్నాం, అజయ్ బాబు గారు నేను. ప్రతి పాస్టర్ని, ప్రతి క్రిస్టియన్ లీడర్ని మేము కలిసి వాళ్ళకి ఇన్విటేషన్ ఇస్తాం, వాళ్ళని ఆహ్వానిస్తాం. వాళ్ళ సపోర్ట్ మాకు కావాలి, మీ సపోర్ట్ మాకు కావాలి. అందరము కలిసి, క్రైస్తవులమందరం కలిసి డినామినేషన్ భేదాలు, సిద్ధాంతపరమైన భేదాలు, బోధపరమైన భేదాలు పక్కన పెట్టి we are all one, we are united in Christ అని ప్రూవ్ చేసుకోవటానికి ఈ మీటింగ్ని సక్సెస్ చేద్దాం. ఇది కేవలం Vizag local pastors and local leaders సహకారంతో మాత్రమే ఈ మీటింగ్ సక్సెస్ అవుతుంది అని మేము భావిస్తున్నాం. కాబట్టి ఆరవ తారీఖు నుంచి లోకల్ పాస్టర్స్ అందరినీ, లీడర్స్ అందరినీ మేము కలవబోతున్నాము. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. జూన్ తొమ్మిదవ తారీఖు సాయంకాలం ఆరు గంటలకు వైజాగ్ క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్లో మనం కలుసుకుందాం. ఆ మీటింగ్ని విజయవంతముగా జరిగిద్దాం. God bless you. Thank you.